Tirupati నియోజకవర్గంలో పదహారు స్థానాల్లో అలాగే మూడు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థులకు గ్లాసు గుర్తులు ఇవ్వడంలో ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదముందని, వెంటనే గాజు గ్లాసు గుర్తులు వెనక్కు తీసుకోవాలని Tirupati జనసేన పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికార పార్టీకి చెందిన నాయకులు Tirupati లో దాదాపు నలభై ఆరు మందిని స్వతంత్ర అభ్యర్థులుగా పోటీలకు దింపుతున్నారని, అందులో ఎక్కువ మంది అధికార పార్టీకి చెందిన వ్యక్తులే అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి జనసేన పార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఆకేపాటి సుభాషిణి, రాజారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మమ్మల్ని ఏమి చేయలేక గెలుస్తున్నామని భయంతో అధికార పార్టీ వాళ్ళు అనేక విషయాలు అనేక రకంగా ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాల మోసాలు చేస్తున్నారు. గాజు గ్లాసు గుర్తు పక్కన జాతీయ జనసేన పార్టీ అని ఒక పార్టీ తీసుకొచ్చారు, దాని గుర్తు పెన్ స్టాండ్. ఇంకో సింబల్ తీసుకొచ్చారు నవరంగ కాంగ్రెస్ పార్టీ అని, దాని గుర్తు బకెట్. ఎంత హాస్యాస్పదం అంటే, ఉదాహరణకి Tirupati విషయానికి వస్తాం మనం, నలభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేస్తారు. ఐపీఎల్ మ్యాచ్ కన్నా పెద్ద టీం ఉంది ఇక్కడ. కూటమి మేనిఫెస్టో సూపర్ హిట్. ఈరోజు ఫస్ట్ సంతకం దేని మీద పెడతామన్నాము, డిఎస్సి మీద పెడతామన్నాము. అలాగే మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే మూడు సిలిండర్లు, అలాగే ఉద్యోగాలు, నిరుద్యోగుల డబ్బులు, వాలంటీర్లు ఏదైతే వాలంటీర్లు వైసీపీలో వాలంటీర్లు చూపి ఈ ఇన్ని రోజులు ఇష్యూలు జరిగాయో ఆ వాలంటీర్లు కొంతమందో లేకపోతే మంచి వాలంటీర్లు లేకపోతే మా వాలంటీర్లు చెప్పడం కానీ పదివేల రూపాయల జీతము, అదేవిధంగా అనేక వృద్ధులకి పింఛను నాలుగు వేలు, బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఈసారి ఎక్కువ లక్ష యాభై వేల కోట్లతో సప్లాన్స్, బీసీలకి పెన్షన్లు యాభై ఏళ్ళకే, బీసీలకు ఉద్యోగాలు. ఈసారి మొత్తం బీసీలకి పెద్దపీట వేశారు ఉమ్మడి కూటమిలో. అదేవిధంగా ఈ మేనిఫెస్టోని కానీ బాగలేదని చెప్పి ఎవరైనా వైసీపీ వాళ్ళు మాట్లాడితే మాత్రం నిజంగానే వాళ్ళు వాళ్ళ ఇంట్లో అన్నం తిని వాళ్ళ అమ్మ నాన్న తిట్టినట్టు ఉంటుంది. ఇంకా అన్న వాళ్ళ అమ్మా నాన్న చేతితో అన్నం తిని వాళ్ళ అమ్మ నాన్న తిట్టినట్టు ఉంటుంది ఈ మేనిఫెస్టో బాగాలేదని చెప్తే.